శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ శ్రీమాత్రే నమః. మనం ayodhya సిరీస్ చేసుకుంటున్నాం కదా, ayodhya వీడియోలో భాగంగా ఆఖరి 3 వీడియోల్లో ఒకటైనటువంటి ఈరోజు ఒక వీడియోని మీకు అందిస్తున్నాను. ఈ వీడియో ప్రత్యేకత ఏంటి అంటే చాలామందికి ఈ ప్రదేశం తెలీదు. ayodhya నుండి 10 నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఈ ప్రదేశం ఉంది. ఈ ప్రదేశం యొక్క విశిష్టత ఏంటంటే శ్రీరాములు వారు అవతార సమాప్తి అంటే వారు మరణ సమయం దగ్గరికి వచ్చినప్పుడు సరయూ నదిలో ప్రవేశించారని చెప్తారు కదా, ఆ సరయూ నదిలో ప్రవేశించిన ప్రదేశం ఇదేను. కానీ రాముల వారు లక్ష్మణస్వామి వేరువేరుగా 2 చోట్ల సరయూ నదిలో ప్రవేశించారు, ఇద్దరు ఒక చోట కాదు. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇప్పుడు నాతో పాటు మీరు కూడా గుప్తర్ ఘాట్కి వెళ్దాం పదండి. ఈ గుప్తర్ ఘాట్లోనే శ్రీరామచంద్రుల వారు ఆఖరి నిమిషంలో తన దేహాన్ని వదిలిన ప్రదేశంగా పెద్దలు చెబుతూ ఉంటారు. మనకి కాశీలో గంగా హారతి జరిగినట్టు ఈ గుప్తర్ ఘాట్లో కూడా ప్రతిరోజు సరయూ నది హారతి జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది గుప్తర్ ఘాట్లో రాముల వారి కోసం ఉన్నటువంటి ఆలయం అన్నమాట. ఇక్కడ ఆలయాలన్నీ కూడా మన దక్షిణ భారతదేశం వైపు ఉన్నట్టు ఉండవు. చుట్టుపక్కల మొత్తం కూడా ఇలా ఒక కోట మాదిరిగా ఉంటాయి. చుట్టుపక్కల ఎందుకు అంటే ముస్లింల దండయాత్ర నుండి ఆలయాల్ని కాపాడుకుంటానికి ఈ విధంగా కూడా కట్టేవారని అక్కడ వారు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు చూస్తున్న గోపురాలు ఉన్నాయి కదా, ఆ గోపురాల్లో ఒక గోపురంలో శివాలయం, ఇప్పుడు చూస్తున్న దానిలో శివుడు ఉంటారనమాట ఆ గోపురంలో. ఇక అవతల గోపురంలో అమ్మవారి ఆలయం ఉంది. ఇక లోపలికి మనం ప్రవేశిస్తే బయట చాలా అందంగా డోర్ చుట్టూరు డిజైన్స్ అనేవి చాలా బాగున్నాయి. ఇది రాజుల కాలం కట్టింది, సుమారుగా 600 సంవత్సరాలు దీని వయసు ఉంటుందని అక్కడ వారు చెప్తూ ఉన్నారు. ఇక లోపలికి ప్రవేశిస్తే గానీ మనకి స్వామివారి దర్శనం అవ్వదు. ఎదురు చూస్తున్నారు కదా, ఆ చూస్తున్న మండపంలో స్వామివారి యొక్క ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని చాలా సంవత్సరాలుగా ఒకే కుటుంబం వారు చూస్తున్నారని అక్కడ వారు తెలుపుతూ ఉన్నారు. అయితే చుట్టుపక్కల మనకి వెనకటి రోజుల్లో ఆలయానికి వచ్చిన వాళ్ళు నిద్ర చేయడానికి వీలుగా ఉండే విధంగా ఇల్లు మాదిరి రూమ్స్ కూడా కట్టున్నాయి. అయితే ఇప్పుడు అవన్నీ కూడా ఉపయోగంలో లేవు. చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉందో. ఇది లోపల వైపు నుండి ఆలయం యొక్క అందం ఇలా ఆస్వాదించవచ్చు. లోపల స్వామివారు, ఇక్కడ స్వామివారు సీతాలక్ష్మణ సమేతంగా ఉంటారు. ఇక్కడ విగ్రహాలు, పంచలోహ విగ్రహాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ హనుమ ఉండరు. ఎందుకు అని అడిగితే హనుమ అప్పటికే ayodhya వదిలి వెళ్ళిపోయారని చెప్తారు. ఇక శాలిగ్రామాలు కూడా ఇక్కడ దర్శనమిస్తాయి. ఇప్పుడు మీరు చూస్తుంది మొత్తం కూడా సరయూ నది. మనం వెళ్ళాలి అనుకుంటే బోట్లో వాళ్ళు తీసుకెళ్తారు. ఒక 50 నుండి 100 రూపాయల దాకా తీసుకుంటూ ఉంటారు. మీరు చూస్తున్నారు కదా ఎదురుగా అంత ఎత్తు వరకు వాటర్ వస్తాయి అన్నమాట, ఆ కర్రలు పాతిన వరకు. కానీ మేము వెళ్ళిన టైంలో వాటర్ లేవు. ఇక చాలా మంది ఇక్కడ పితృతర్పణలు వదులుతున్నారు, పిండ ప్రదానాలు చేస్తున్నారు. ఎందుకంటే రాముల వారు శరీరం వదిలిన ప్రదేశం కనుక ముక్తి కలుగుతుందని ఇక్కడ వారి నమ్మకం అన్నమాట. మరొక మంచి వీడియోతో మళ్ళీ వద్దాం. అప్పటి వరకు సెలవు. శ్రీమాత్రే నమః. నా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. జై శ్రీరామ్.